9 సార్లు 9 వారాలు ముడుపు కడితే మనం కోరుకున్న కోరిక తీరుతదంట ఈ గుడిలో. ఇదొచ్చేసి kateramma temple అండి. హొస్కోట దగ్గర ఉంటది. లాస్ట్ వీకెండ్ వెళ్ళాననమాట. సో, ఫస్ట్ అయితే ముడుపు తీసుకొని ముడుపుతో పాటు మనం దర్శనం చేసేసుకోవాలనమాట. ఇక్కడ గుడి లోపల కాయిన్ అతికిస్తున్నారు. అదేంటంటే మన కాయిన్ అక్కడ గోడ పైన అతుక్కుంటే కోరుకున్న కోరిక తీరుతదని వాళ్ళ నమ్మకం అంట. అండ్ then ఎవరైనా శత్రువులు ఉంటే వాళ్ళ పేరు పైన ఇలా కీస్ వేసేస్తే మనకు వాళ్ళ నుంచి ఏమీ అంటే బ్యాడ్ అవ్వదని నమ్ముతారనమాట. అండ్ then ఇక్కడ మనం మన కోరిక గాని, ప్రాబ్లమ్ గాని చెప్తే దానికి తగిన మంత్ర వాళ్ళు చెప్తారు. దాన్ని మనం కొంచెం ఆ మంత్ర చెప్తూ ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి ముడుపైతే ఇక్కడ కట్టాలన్నమాట. చూసారా ఎన్ని ముడుపులు ఉన్నాయో, మేబీ లైక్ ఒక లక్ష అయినా ఉండొచ్చు కదా. సో నేను కూడా ముడుపు అయితే ఫైనల్గా కట్టేశాను అనమాట. సో 1 వీక్ అయిపోయింది. నెక్స్ట్ వీక్స్ కూడా వెళ్తాను. అండ్ మీలో ఎంతమందికి ఈ గుడి తెలుసు అండ్ గుడికి వెళ్ళారో ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ then అక్కడ అన్నదానం కూడా ఉండే అనమాట గుళ్ళో. సో అక్కడికైతే వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళేసి అన్నం తినేసి ఇంకైతే బయలుదేరిపోయామన్నమాట. గుడి అయితే చాలా బాగుంది అండ్ చాలా మంది కూడా వస్తున్నారు. మీలో ఎవరైనా గుడికి వెళ్ళుండి 9 టైమ్స్ కంప్లీట్ చేసి మీ కోరిక తీరుంటే ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. Will meet you in the next video.